హలో అండి అందరికీ, welcome back to our channel R V A vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ తమ్నైల్ చూడగానే మీకు అర్థమై ఉంటుందండి ఈ వీడియో దేని గురించి అన్నది. కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసుకోవాలన్న వాళ్ళకి టైం ఎలా సెట్ చేసుకోవాలి, ఇంటి పనులకి, పిల్లలకి మరియు యూట్యూబ్కి ఎలా సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో బాగా అర్థమవుతుందండి. మీకు చాలా హెల్ప్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ల్యాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే చాలా యూజ్ అవుతుంది. నేనైతే మార్నింగ్ నైటే ప్లాన్ చేసుకుంటానండి, ఏ పని ఎప్పుడు ఏ టైంకి ఎలా చేయాలని నైటే ప్లాన్ చేసుకుంటాను. మార్నింగ్ అయితే పిల్లలు లేకముందే లేచి ఇంటి పనులన్నీ చేసుకుంటాను. వంట మాత్రం మా అమ్మ చేస్తుందండి. మా అమ్మ డ్యూటీకి వెళ్ళే ముందు చేసి వెళ్ళిపోద్ది. అమ్మ అంటున్నావు ఏంటి అనేసి అంటారేమో, నేను అయితే ప్రజెంట్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నానండి. ఇంకా ఈ వీడియో కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరదే. ఇంకా నేను మార్నింగ్ లేచి అమ్మ వంట చేసుకుని వెళ్ళిపోతే పాచి పనులన్నీ చేసుకుంటానండి. ముందైతే టీ తాగుతా, టీ తాగిన తర్వాత అయితే మిగతా పాచి పనులన్నీ చేసుకుంటా. మళ్ళీ ఇక్కడ మీరు అనొచ్చు బ్రష్ చేయకుండా టీ తాగుతున్నానని. నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయిందండి, ఇంకా అదైతే అలా కంటిన్యూ అయిపోతుంది. ఇంకా ఇల్లు గుమ్మాలు తుడుచుకొని నీళ్ళు చిమ్మేసుకొని అంట్లన్నీ తోమేసుకుంటున్నానండి బయట ముగ్గు పెట్టుకొని. ఇలా ఏంటంటే ఇంటి పనులన్నీ నైన్ ఓ క్లాక్ లోపు nine o'clock or nine thirty కల్లా నేనైతే ఇంటి పనులన్నీ క్లోజ్ చేసుకుంటానండి. ఇంకా తర్వాత అయితే పిల్లలకి అయితే ఫుడ్ పెట్టేసి పిల్లలు అయితే చక్కగా రెడీ చేసేసి పెద్ద పాపని అయితే స్కూల్కి పంపుతానండి. ఇంకా వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ఏమైనా ఇచ్చేస్తే నన్ను అయితే ఇంటి పనులు చక్కగా చేసుకొని వస్తారు. ఇంకా వాళ్ళని అయితే రెడీ చేసిన తర్వాత వాళ్ళని పెద్ద పాపని స్కూల్కి పంపి చిన్న పాపని అయితే బొజ్జన పెట్టేసి మిగతా టైం అంతా నేనైతే వీడియో ఎడిట్ చేసుకోవడానికి
ఇంకా అప్లోడ్ చేసుకోవడానికి అయితే అయిపోతుందండి. ఇంకా ఒక షార్ట్ వీడియో అయితే హాఫ్ అన్ అవర్లో చేసేయచ్చు, కానీ లాంగ్ వీడియో అయితే ఒక్కొక్కసారి one hour one and half hour కూడా పడిద్ది. ఇంకా నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఒక్కొక్క లాంగ్ వీడియోకి వాయిస్ ఇచ్చేసరికి అయితే టూ అవర్స్ వరకు పట్టేదండి. ఇరవై టేకులు, ముప్పై టేకులు అని చాలా టేకులు తీసుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే మాత్రం నాకు అంత టైం పట్టట్లేదండి. ఎందుకంటే నేనైతే ముందే ఏం చెప్పాలనుకుంటున్నాను అన్నది ఒక బుక్ మీద అయితే రాసుకుంటున్నానండి. అదైతే నేను వాయిస్లో చెప్పేస్తాను, ఈజీగా అయిపోతుంది. వన్ అవర్లో ఎడిటింగ్ అంతా అయిపోతుంది. కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేయండి, మీకు కూడా హెల్ప్ అవుద్ది. అందుకనే ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది ఏంటంటే వాయిస్ ఇవ్వకుండా ఎవరో ఇచ్చిన మ్యూజిక్కి లేదా ఎవరో ఇచ్చిన డైలాగ్కి వీడియో చేసేస్తారండి. కానీ అలా చేయడం వల్ల మనకైతే ఎక్కువ రీచ్ రావచ్చు, కానీ ఎక్కువ యూజ్ ఉండదు. ఇప్పుడు అలా పెట్టినవి కూడా స్ట్రైక్ పడిపోతున్నాయి, కొంచెం చూసుకొని పెట్టండి.
ఇంకా మా పిల్లలు అయితే నాకు బాగా హెల్ప్ చేస్తారండి వీడియోస్ తీసుకోవడంలో, ఎడిటింగ్ చేయడంలో. హెల్ప్ చేయడం అంటే వాళ్ళు ఏమీ చేయరు, కానీ కామ్గా ఉండడం, బాగా ఆడుకోవడం, నన్ను ఎక్కువగా అల్లరి చేయకుండా ఆడుకోవడం అటువంటివి చేస్తారు. అందువల్ల నాకు వీడియో ఎడిటింగ్ చేసుకోవడం ఇంకా త్వరగా అవుతుంది. ఇంట్లో పనులు చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే చక్కగా ఆడుకుంటారు. స్నాక్స్ ఏమైనా ఇచ్చేస్తే నేను కూడా గబగబా ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే నేను కొబ్బరికాయ మిల్ మేకర్ కూర అయితే వండానండి. మార్నింగ్ పప్పుచారుతో కాంబినేషన్ అని. ఎవరికైనా ఈ కాంబినేషన్ తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. కొబ్బరికాయ మిల్ మేకర్లు వేసి కూరలో వండుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే పప్పుచారు అండి. ఉదయాన్నే మా అమ్మ అయితే చేసేసింది పప్పుచారు. కర్రీ మాత్రమే నేను వండా. పిల్లలతో పాటు మా ఇంట్లో వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేస్తారండి. మా అమ్మ మా నాన్న నన్ను వీడియోలు తీసుకోవడానికైనా, ఎడి నా నేను ఎడిటింగ్ చేసుకునేటప్పుడు పిల్లలు కొంచెం చూడడం అటువంటివి అయితే నాకు బాగా హెల్ప్ చేస్తారు. ఇంకా ఇంట్లో పనులు మాత్రం నేనైతే టెన్ ఓ క్లాక్ కల్లా క్లియర్ చేసుకుంటానండి. పూజ చేసుకున్న రోజు అయితే టెన్ అవుతుంది, లేదు మామూలు రోజు అయితే నైన్ ఓ క్లాక్ కల్లా పూర్తి చేసేసుకొని మిగతా పని అంతా మిగతా పిల్లలు లేచేలోపు ఈ ఎడిటింగ్, ఈ అప్లోడింగ్ మీద అయితే నేను చూసుకుంటాను. మన ఆడవాళ్ళు ఏంటంటేనండి, కొంచెం పని ఉన్నా సరే ఎక్కువగా కంగారు పడిపోయి చాలా పని ఉంది చాలా పని ఉందని ముందే కంగారు పడిపోతారండి, గాబరా గాబరా పడిపోతారు. కానీ టెన్షన్ తీసుకోకుండా కొంచెం ప్లాన్డ్గా ఏ టైంకి ఏ పని అనేది ప్లాన్ చేసుకొని చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్దండి. నేనైతే అలానే చేసుకుంటాను, అందుకే మీకు కూడా హెల్ప్ అవుద్దని అయితే చెప్తున్నాను. పిల్లలు కూడా నేను ఏంటంటే పిల్లలకి ఏ టైంలో ఏది పెట్టాలో, ఏ టైంలో ఏం చేయాలనేది టైం టు టైం చేసేస్తానండి. అందుకే వాళ్ళు కూడా నన్ను కోఆపరేట్ చేస్తారు వీడియోలు తీసుకోవడానికి అన్నింటికి. వాళ్ళకి ఏంటంటే కడుపు నిండా అన్నం పెట్టేసి స్నాక్స్ ఇచ్చేస్తే చక్కగా ఆడుకుంటారు, ఇంక నా జోలికే రారండి. మా పిల్లలు పడుకున్నప్పుడు కూడా two hours two and half hour వరకు పడుకుంటారు. ఈ లోపు నాకైతే ఈ ఎడిటింగ్ పనులన్నీ కంప్లీట్గా అయిపోతాయి. ఒక్కొక్కసారి అయితే నేను నైట్ టైమే ఎడిట్ చేసుకుని వదిలేసుకుంటానండి వీడియో. మార్నింగ్ ఏదైనా బయటికి వెళ్ళే పని ఉంది లేదా ఎక్కడికైనా వెళ్ళే పని ఉంది అన్నప్పుడు ఏంటంటే షూట్ చేసుకుని ఉన్న వీడియోని నైట్ టైమే ఎడిట్ చేసుకొని మార్నింగ్ ఆ టైంకి నేను అప్లోడ్ చేసుకుంటా. ఏ టైం అప్పుడు అయితే మనకి వ్యూస్ బాగా వస్తున్నాయి అని చూసి ఆ టైంకి అయితే నేను అప్లోడ్ చేసుకుంటా. ఇక్కడ మా పిల్లలకి అన్నం తినిపించడానికి చాలా తంటాలు పడుతున్నానండి. కథలు చెప్తున్నాను, అవి ఇవి ఎన్ని చెప్పినా సరే తినట్లేదు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా అయితే కామెంట్ చేసేయండి. ఇంకా మీకు ఏమైనా యూట్యూబ్ గురించి కానీ ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. చాలామంది ఏంటంటే వీడియో చూస్తున్నారండి, కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ అండి లైక్ చేయండి. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవ్వడానికి అయితే యూజ్ అవుతుందండి. అలాగే మీకు ఏమైనా నా గురించి డౌట్లు ఉన్నా లేదా మీకు ఈ వీడియోల గురించి ఏదైనా డౌట్ ఉన్నా మీకు ఏమైనా తెలుసుకోవాలన్నా కంపల్సరీగా కామెంట్ చేయండి.
మీరు చేసే కామెంట్స్ కూడా నాకు చాలా యూజ్ అవుతాయండి. నా ఛానల్ గ్రోత్కి అయితే చాలా యూజ్ అవుతాయి. ప్లీజ్ మంచి మంచి కామెంట్స్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీకు చెడు జరగకపోయినా సరే నాకు మంచి యూజ్ జరుగుతుందండి. నా ఛానల్ గ్రోత్కి అయితే యూజ్ అవుతుంది. ఇంకా నేను పిల్లలకు కూడానండి ఏ టైంలో ఏ ఫుడ్ ఇవ్వాలి, ఏ టైంలో ఏం స్నాక్స్ ఇవ్వాలి అనేది ప్లాన్డ్గా అయితే ప్లాన్ చేసుకుంటానండి. వాళ్ళకి ఆ టైం టు టైం అయితే నేను అవి ఇచ్చేస్తాను. నేను వర్క్ ప్రెజర్ అయితే మాత్రం పిల్లల మీద ఎప్పుడూ చూపనండి. మీరు కూడా అంతేనండి, వర్క్ ప్రెజర్ మాత్రం పిల్లల మీద చూపకండి. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు, ఇప్పుడిప్పుడే వాళ్ళకి ఇంకా ఏమీ తెలియదండి. మన ప్రెజర్స్ అన్నీ కూడా వాళ్ళ మీద రుద్దడం కరెక్ట్ కాదు కదా. మీకు ఎంతవరకైనా ఉండొచ్చండి, కానీ పిల్లల దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం నవ్వుకుంటూ మాట్లాడితే వాళ్ళు కూడా ఫ్యూచర్లో కూడా స్వ వాళ్ళు ఉండే విధానం కూడా అలానే ఉంటుందండి. తల్లిదండ్రులను చూసే పిల్లలు కూడా ఉంటారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి నాకు కొంచెం పనుల్లో కొంచెం ఇదవుతుందండి. అమ్మ కొంచెం వంటలు, బట్టలు ఉతకడం, మాకు వాషింగ్ మిషన్ అది లేదండి, బట్టలు కూడా ఉత చేతితోటే ఉతకాలి. ఇలాంటి వాటిలో కొంచెం సాయం చేస్తుందండి. అందువల్ల నాకు వీడియోలు తీసుకోవడానికి, ఎడిట్ చేసుకోవడానికి, ఈ పిల్లల్ని నీట్గా చూసుకోవడానికి, ఇంట్లో పనులు చేసుకోవడానికి నాకు కొంచెం యూజ్ అవుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళాక పరిస్థితి ఎలా ఉంటుంది ఇంకా అక్కడ చూడాలి. అయితే ఛానల్ స్టార్ట్ చేసిన కాంచి ఇక్కడే ఉన్నానండి, ఇంకా అక్కడికి వెళ్ళలేదు. ఇంకా అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది ఏంటనేది అక్కడికి వెళ్ళాక చూద్దాం. ఇంకా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.